పాములు పగబడతాయనే నమ్మకాన్ని నిజం చేసేలా ఓ యువకుడిని నెల రోజుల వ్యవధిలో ఒక పాము ఏకంగా ఏడు సార్లు కాటు వేసింది. జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలం బొంకూరు గ్రామానికి చెందిన ఇరవై ఎనిమిది ఏళ్ల యువకుడు వృత్తిరీత్యా డ్రైవర్. గత నెలలో అతడిని ఓ పాము కాటేసింది. వెంటనే ఆసుపత్రికి వెళ్లి చికిత్స తీసుకుని ప్రాణాపాయం నుంచి బయటపడ్డాడు. అయితే ఇంటికి వచ్చిన కొద్ది రోజులకే మళ్లీ పాము కాటేసింది. ఇలా ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, నెల రోజుల్లో ఏకంగా ఏడు సార్లు పాము అతడిని కాటు వేసింది. పాము కాటేయడం, హాస్పిటల్లో చేరడం, ప్రాణాలతో బయటపడడం, ఇంటికి వచ్చిన వెంటనే మళ్లీ పాము కాటేయడం, ఇలా ఇప్పటికీ ఏడు సార్లు snake bite రిపీట్ అయ్యింది. పాము పగబట్టి తన కుమారుడిని వెంటాడుతోందని, ఎటు నుంచి వచ్చి కాటు వేస్తుందో కూడా తెలియడం లేదని యువకుడి తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మామూలు సమయాల్లో ఇంటి పరిసరాల్లో ఎక్కడా పాము కనిపించకపోవడం వారి భయాన్ని మరింత పెంచుతోంది. విషయం తెలుసుకున్న చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఆ పాము ఆ కుర్రాడిపై పగబట్టింది అంటూ చర్చించుకుంటున్నారు.